తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
HCU వివాదంపై ప్రముఖ నటి రేణుదేశాయ్ స్పందించారు. పర్యావరణానికి ప్రమాదం తెచ్చి జీవ వైవిధ్యానికి తిలోదకాలు ఇచ్చి చేసే అభివృద్ధి ఎంత మాత్రం వద్దంటూ కొద్ది రోజులుగా హెచ్సియు భూ వివాదంపై ఆందోళనలు జరుగుతున్నాయి. ఓవైపు విద్యార్థులు తమ యూనివర్సిటీ భూమిని అన్యాక్రాంతం చెయ్యొద్దు అంటూ నిరసనలు చేస్తున్నారు. మరోవైపు జంతువులకి పర్యావరణానికి ప్రమాదం తేవద్దంటూ సెలబ్రిటీలు ఫైర్ అవుతున్నారు. ఇలా హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలోని నాలుగు వందల ఎకరాల భూమిపై పెద్ద యుద్ధమే నడుస్తున్న నేపథ్యంలో ఇన్స్టాగ్రామ్ వేదికగా రేణుదేశాయ్ ఓ వీడియోని షేర్ చేశారు. దయచేసి ఆ నాలుగు వందల ఎకరాల్ని వదిలేయాలి అంటూ సీఎం రేవంత్ రెడ్డిని వేడుకున్నారు. ఇది మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా చేస్తున్న ఓ విన్నపం. నాకు రెండు రోజుల క్రితం హెచ్సియు వివాదం గురించి తెలిసిందే. కొన్ని విషయాలు కూడా అడిగి తెలుసుకున్నాను. అందుకే ఈ వీడియో చేస్తున్నా. సార్, ఒక తల్లిగా నేను మిమ్మల్ని కోరుతున్నాను. నాకు ఎలాగో నలభై నాలుగేళ్లు వచ్చేశాయి. రేపో మాపో పోతాను. కానీ నా పిల్లలు, మన అందరి పిల్లల భవిష్యత్తు మనకి ముఖ్యం. మాకు ఆక్సిజన్ కావాలి, మనకు నీళ్లు కావాలి. అయితే అభివృద్ధి అనేది వంద శాతం ముఖ్యం, అందులో ఎలాంటి అనుమానం లేదు. మనకి IT parks, ఎత్తైన భవనాలు అన్నీ కావాలి. కానీ ఒక్క శాతం వీలైనా సరే ఈ నాలుగు వందల ఎకరాల్ని మాత్రం వదిలేయండి. ఈ రాష్ట్రానికి చెందిన పౌరురాలిగా మిమ్మల్ని వేడుకుంటున్నా, దయచేసి దీన్ని వదిలేయండి. మనకి కావాలంటే చాలా ఖాళీ ప్రదేశాలున్నాయి, వాటిని అభివృద్ధి చేయండి. మీకు చెప్పేటంత స్థాయి నాకు లేదు. మీ ముందు నేను చాలా చిన్నదాన్ని, మీరు చాలా అనుభవం ఉన్న వ్యక్తులు. ఈరోజు ఒక తల్లిగా నేను వేడుకుంటున్నా, ప్లీజ్ ఒకసారి ఆలోచించండి. అభివృద్ధికి నేను వ్యతిరేకం కాదు. ఒక నగరం అభివృద్ధి చెందడం వల్లే మనం ఇక్కడ ఉన్నాం. కానీ ఆ నాలుగు వందల ఎకరాలు మాత్రం వదిలేయండి. మనకి ఆక్సిజన్, చెట్లు, నీళ్లు, జీవ వైవిధ్యం అంతా చాలా ముఖ్యం. ఒకసారి పునరాలోచించండి అంటూ రేణుదేశాయ్ రిక్వెస్ట్ చేశారు.
నమస్కారం. This is a public heartfelt request to our honourable Chief Minister Revanth Reddy గారు. నాకు టూ డేస్ క్రితం ఆ హెచ్సియు గురించే తెలిసింది. కనుక్కున్నాను కొన్ని విషయాల గురించే. నా that's why making this video. Sir, it is I'm requesting you as a mother. ఒక తల్లిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఎలాగైనా ఫార్టీ ఫోర్ అయిపోయాను, నేను ఎలాగైనా రేపు మాపు పోతాను. I'm old, but for my kids and our all our kids, for their future, we need oxygen, we need water. Yes, development is one hundred percent necessary. There is no doubt. We need our I T parks, we need our tall skyscrapers, we need our buildings. But ఈ ఒక్క ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ కుదిరితే ఏదైనా, if there is any possibility, if we can stop it, I'm begging you as a citizen of your state, of your city, sir, ఏదో ఒకటే ట్రై చేయండి sir, please, if you can. మనకి మన దగ్గర ఇంకా చాలా, I think we have thousands of barren land which we can develop. You guys are senior than me, you guys are more, I'm nobody in front of you. అంటే మీ ముందు నేను, you guys all experts in this. But ఒక తల్లిగా ఈరోజు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఒక పర్సనల్గా నేను, నాకు దీంట్లో ఇది లేదు, because as I said, I'm old now.
ప్లీజ్ ఒక్కసారి ఆలోచించుకోండి. Yes, development is necessary. I'm not saying no. We're all living, we're all here because of the developed cities. But ఆ ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ కాకుండా, because we definitely need oxygen, we need trees, sir, we need our ecosystem around us. Please, please rethink. It's, it's a heartfelt request to all the officers, all the ministers. As a mother, I'm requesting you, please try to rethink this. If it is possible, it would be a great, huge help, and it's like we will be, we will have a lot of gratitude for you, sir. Thank you.